IPL 2025లో Chennai Super Kings super comeback ఇచ్చింది. వరుసగా 5 ఓటముల తర్వాత ఆ జట్టు మళ్లీ గెలిచింది. సోమవారం లక్నోలోని ఏక్నా క్రికెట్ స్టేడియం వేదికగా జరిగిన మ్యాచ్లో ఆతిథ్య జట్టు లక్నో సూపర్ జెయింట్స్పై Chennai Super Kings విజయం సాధించింది. ఈ విజయంతో CSK ప్లేఆఫ్స్ ఆశలు సజీవంగా ఉన్నాయి. ఒకవేళ ఈ మ్యాచ్ కూడా ఓడిపోయి ఉంటే దాదాపుగా ప్లేఆఫ్స్ రేసు నుంచి నిష్క్రమించేది. కానీ కీలక సమయంలో కలిసికట్టుగా రాణించిన Chennai ఆటగాళ్లు లక్నోపై 5 వికెట్ల తేడాతో గెలిచారు. ఈ మ్యాచ్లో చేసిన ప్రదర్శనతో ఈ సీజన్లో ఇప్పటి వరకు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి CSK బయటపడిందని చెప్పుకోవాలి. మొదటగా బౌలర్లు ధారాళంగా పరుగులు సమర్పించుకోకుండా కలిసికట్టుగా రాణించి ప్రత్యర్థిని 166 పరుగుల మోస్తారు స్కోర్కే పరిమితం చేశారు. అనంతరం లక్ష్య ఛేదనలో Chennai కి ఓపెనర్లు షేక్ రషీద్, Rachin Ravindra మంచి ఆరంభాన్నిచ్చారు. దీంతో పవర్ ప్లేలో CSK 10కి పైగా రన్ రేట్తో పరుగులు రాబట్టింది. ఈ క్రమంలోనే ఇంతకాలం ఓపెనింగ్ పవర్ ప్లేలో తాము ఎదుర్కొంటున్న సమస్యలను CSK అధిగమించినట్టయింది. అలాగే ఫినిషింగ్ రోల్లో చాలా కాలం తర్వాత Dhoni తన మెరుపులు మెరిపించాడు. మొత్తంగా CSK జట్టు గాడిన పడింది. ఈ విజయంతో ఈ సీజన్లో Chennai రెండో విజయాన్ని నమోదు చేసింది. కానీ పాయింట్ల పట్టికలో మాత్రం CSK స్థానంలో ఎలాంటి మార్పు లేదు. రెండో విజయం సాధించినప్పటికీ అట్టడుగున 10వ స్థానంలోనే ఉంది. అయితే CSK ప్లేఆఫ్స్ చేరాలంటే ఇంకా ఎన్ని మ్యాచ్లు గెలవాలి, అసలు Chennai తర్వాతి మ్యాచ్ల షెడ్యూల్ ఎలా ఉందో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ సీజన్లో ఇప్పటి వరకు 7 మ్యాచ్లు ఆడిన Chennai Super Kings 2 మాత్రమే గెలిచింది. ఆ జట్టు ఖాతాలో 4 పాయింట్లున్నాయి. పాయింట్ల పట్టికలో అట్టడుగున 10వ స్థానంలో ఉంది. రన్ రేట్ కూడా -1.276తో దారుణంగా ఉంది. ఈ సీజన్లో Chennai ఇప్పటికే సగం మ్యాచ్లు ఆడింది. దీంతో మిగిలిన సగం అంటే మరో 7 మ్యాచ్లు మాత్రమే ఆడాల్సి ఉంది. ఏదైనా జట్టు ప్లేఆఫ్స్ చేరాలంటే సీజన్ మొత్తంలో మంచి రన్ రేట్తో కనీసం 8 మ్యాచ్లైనా గెలవాల్సి ఉంటుంది. కాబట్టి CSK ప్లేఆఫ్స్ చేరాలంటే మిగిలిన 7 మ్యాచ్ల్లో కనీసం 6 మ్యాచ్లైనా గెలవాల్సి ఉంటుంది. రన్ రేట్ను కూడా మెరుగుపరుచుకోవాల్సి ఉంటుంది. అప్పుడు 16 పాయింట్లతో ఖచ్చితంగా ప్లేఆఫ్స్ చేరుతుంది. కానీ ఇది ఎంతవరకు సాధ్యం అనేది ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే మిగిలిన 7 మ్యాచ్ల్లో ఒకే ఒకటి ఓడిపోయి 6 గెలవడం అంటే మామూలు విషయం కాదు. ఒకవేళ 5 మాత్రమే గెలిచిన ప్లేఆఫ్స్ చేరే అవకాశాలు ఉంటాయి, కానీ తక్కువగా ఉంటాయి. ఇతర జట్ల మ్యాచ్ల ఫలితాలపై ఆధారపడాల్సి ఉంటుంది. ఇంకా కనీసం 5 కూడా కాకుండా అంతకు తక్కువ మ్యాచ్లు గెలిస్తే మాత్రం ప్లేఆఫ్స్ అవకాశాలు ఏమాత్రం ఉండవు. దీంతో ప్లేఆఫ్స్ చేరకుండానే లీగ్ నుంచి నిష్క్రమిస్తుంది. ఎందుకంటే ఒక సీజన్లో ఒక జట్టు 6 లేదా అంతకు తక్కువ మ్యాచ్లు గెలిస్తే ప్లేఆఫ్స్ చేరే అవకాశాలు ఉండవు. అయితే Chennai Super Kings ఆ తర్వాతి మ్యాచ్ల షెడ్యూల్పై ఓ లుక్కేద్దాం. ఈ సీజన్లో CSK తమ తర్వాతి మ్యాచ్ను ముంబై ఇండియన్స్తో ఆడనుంది. ఈ నెల 20న ముంబై వాంఖడే స్టేడియం వేదికగా రాత్రి 7:30 గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. ఇది Chennai కి 8వ మ్యాచ్. 9వ మ్యాచ్లో ఆ జట్టు సన్ రైజర్స్ హైదరాబాద్తో తలపడనుంది. ఈ నెల 25న Chennai లోని ఎంఏ చిదంబరం స్టేడియం వేదికగా ఈ మ్యాచ్ జరగనుంది. రాత్రి 7:30 గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. 10వ మ్యాచ్ను ఈ నెల 30న పంజాబ్ కింగ్స్తో ఆడనుంది.
Chennai లోని ఎంఏ చిదంబరం స్టేడియం వేదికగా రాత్రి 7:30 గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. తమ 11వ మ్యాచ్ను మే 3న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో ఆడనుంది. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వేదికగా జరుగుతున్న ఈ మ్యాచ్ రాత్రి 7:30 గంటలకు ప్రారంభం కానుంది. 12వ మ్యాచ్ను కోల్కతా నైట్ రైడర్స్తో ఆడనుంది. మే 7న కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ వేదికగా రాత్రి 7:30 గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. 13వ మ్యాచ్ను రాజస్థాన్ రాయల్స్తో మే 12న ఆడనుంది. Chennai లోని చిదంబరం స్టేడియం వేదికగా రాత్రి 7:30 గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. ఇక చివరిదైన 14వ మ్యాచ్ను మే 18న గుజరాత్ టైటాన్స్తో ఆడనుంది. అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియం వేదికగా మధ్యాహ్నం 3:30 గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. ఈ మ్యాచ్తో ఈ సీజన్లో Chennai Super Kings లీగ్ దశ పోటీలు ముగిసిపోతాయి. కాగా Chennai ఆడబోయే తమ తర్వాతి 7 మ్యాచ్ల్లో 3 మాత్రమే హోమ్ గ్రౌండ్లో ఆడనుంది. మిగిలిన 4 ఇతర జట్ల మైదానాల్లోనే ఆడనుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి CSK ప్లేయర్స్ చేరుతుందో లేదో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ క్రికెట్ న్యూస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.